మనకి పురాణాల్లో వాల్మీకి కథ అందరికీ తెలిసిందే. వాల్మీకి ఒక కిరాతకుడు, ఎంతోమందిని చంపేవాడు, దారిలో కాసి ఎంతోమందిని దోచుకునేవాడు. సార్ నారదుడు ఎదురయ్యి, ఎందుకే ఇలాంటి పని చేస్తున్నావంటే నా భార్యను పోషించడానికి. అలా అయితే ఓ పని చేయి, ఇన్ని పాపాలు చేసి సంపాదిస్తున్నావు కదా, ఇన్ని పాపాల్లో ఆవిడేమైనా వాటా తీసుకుంటుందేమో అడుగుదా. వెళ్ళాడు, అడిగాడు, మరి నీకోసమే కదా అన్నీ చేస్తున్నాను, మరి పాపంలో వాటా తీసుకుంటావంటే నాకేం సంబంధం లేదు ఆఫీస్. ఇప్పుడు బుర్ర తిరిగిపోయింది, ఏంటిది, అనుభవించేది ఆవిడ, పాపాలు నేనా అని వచ్చి ఆయన కాళ్ళ మీద పడి, ఇప్పుడు నన్నేం చేయమంటారు? అప్పుడు చెప్పాడు ఆయన, ఇంక ఈ పని అంతా మానేసేయి, నువ్వు ధ్యానం చేసుకో. అప్పటి నుంచి అపారంగా ధ్యానం చేసి మరి వాల్మీకి మహర్షి అయ్యాడు. మరి దీన్ని బట్టి మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. తర్వాత మరి సృష్టిలో ఇంకోటి తెలుసుకున్నాం మనం, ఒక ముఖ్య సిద్ధాంతం కర్మ సిద్ధాంతం. దీని మీద కూడా నేను చాలా స్టడీ చేసి ఎంతోమంది దీని మీద చెప్పినటువంటి సందేశాలు తెలుసుకోవడం జరిగింది. ఈ విషయానికి వచ్చేసరికి బాగా అర్థమైంది. మరి కబీర్ మహాశయుడు ఆయన చెప్పినటువంటిది సందేశం ఈ సందర్భంగా, అంటే ముమ్మిడివరం బాలయోగి చెప్పిన ఈ సందేశ సందర్భంగా దాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఆయన ఏమన్నారంటే, ఎవరి చేసిన కర్మలు వారే అనుభవిస్తారు అని అంటూ ఏ చెయ్యి కర్మలను ఆచరిస్తుందో ఆ చెయ్యే ఫలితాలను అనుభవిస్తుంది అన్నారు. ఎవరు చేసిన కర్మలు వారే అనుభవిస్తారు అని అంటూ ఏ చెయ్యి కర్మలను ఆచరిస్తుందో ఆ చెయ్యే ఫలితాలను అనుభవిస్తుంది అన్నారు. అక్కడ వాల్మీకి చెప్పిన ఆ వాల్మీకి కథకి దీనికి మనకి సరిపోయింది.
నువ్వు ఒకళ్ళ కోసం నువ్వు పాపాలు చేస్తే వాళ్ళ కోసం చేసినా వాళ్ళకేం పాపం అంట. ఒకళ్ళ పేరుతో నువ్వు ఓ పుణ్యకార్యాలు, దానాలు ఏదైనా చేసినా ఆ పుణ్యం వాళ్ళకెళ్ళదు, చేసిన వాడికి వెళ్దు. లోకంలో అలవాటు ఏంటంటే తండ్రి పేరు మీద, తల్లి పేరు మీద, భార్య పేరు మీద, భర్త పేరు మీద పుణ్యకార్యాలు చేయడం అలవాటు చాలామందికి ఆచారం. ఇంకా కొంతమంది చిన్నపిల్లలు కొడుకులు పోతే, ఆడపిల్లలు పోతే చిన్నప్పుడు వాళ్ళ కోసం వాళ్ళ పేరు మీద చేస్తారు. వాళ్ళ పేరు మీద చందాలు ఇస్తారు, కళ్యాణ మండపాలు, ఇలాంటి ఆలయాలు ఇటువంటివన్నీ కడుతూ ఉంటారు. ఈ పుణ్యకార్యాలన్నీ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే, పోలే వాళ్ళు ఇప్పుడు లేకపోయినా ఆ తండ్రికి మనం చేసింది కాస్త లాభం కలిగిస్తుంది, ఆయనకు తృప్తి కలిగిస్తుంది అని భావిస్తారు. కానీ వీళ్ళు ఏమి చేసినా ఎంత చేసినా వాళ్ళకి ఏమీ ఉపయోగం లేదు. వీళ్ళు చేసిన దాంట్లో ఏమైనా కాస్తో కోస్తో ఫలితం ఉన్నా అది వీళ్ళకే చెందుతుంది, కానీ వాళ్ళ ఏ పేరుతో చేశారో వాళ్ళకి అసలు చెందదు. అంచేత ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే, మీరు చూడండి, ఇప్పుడు చనిపోయిన తర్వాత కర్మకాండలు చేస్తారు. ఈ కర్మకాండలు చేసిన తర్వాత ఆ సందర్భంలోనే దానాలు అవి ఇస్తారు. కర్మకాండలు చేసి దానాలు ఇస్తారు. సువర్ణ దానమని, ధనదానమని, భూదానమని, గోదానమని, వస్త్రదానమని ఇలాంటి ఎన్నో ఇస్తారు. వాళ్ళందరి ఉద్దేశం ఏంటంటే ఆ తండ్రికి దీని ఫలితం చెందుతుందని. కానీ ఇప్పుడు మన ముమ్మిడివరం బాలయోగి చెప్పిన, వాల్మీకి కథ మనం చూసుకున్నా, కబీరు చెప్పినా, ఆఖరికి మన Patriji గారు చెప్తున్నా ఒకటే చెప్తున్నారు, ఎవరు చేసింది ఆ ఫలితం వారికే, కానీ ఎవరితో చేశారో ఎవరి కోసం చేశారో వారికి చెందదు అని. అది పుణ్యమైన అవ్వచ్చు, పాపమైన అవ్వచ్చు.
అంచేత ఏంటంటే ప్రతి ఒక్కరు ఇక్కడ తెలుసుకోవాలి. నేను పోయాక మా పిల్లలు పెడతారు కొరివి, ఈ కర్మకాండలు చేస్తారు, అవి సరిపోతాయని చాలామంది భావం. జీవించి ఉన్నప్పుడు ఏమీ చేసుకోరు. కానీ వీడు చనిపోయాక వారసులు చేసే దానివల్ల వీళ్ళకేమీ ఫలితం ఉండదు. కానీ వీళ్ళు జీవించి ఉన్నప్పుడే కనుక వాళ్ళ చేతులతో ఏది చేసుకుంటారో ఆ ఫలితం వీళ్ళకి కూడా వస్తుంది. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి.